Double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండలం జనసేన పార్టీ కార్యాలయం అంగరంగ వైభవంగా ప్రారంభించుట జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథులుగా విశాఖ జిల్లా రూరల్ పార్టీ అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పీవీఎస్ఎన్ రాజు హాజరయ్యారు. తొలుత బైక్ ర్యాలీ నిర్వహించి అనంతరం నూతన కార్యాలయంకు చేరుకుని కార్యాలయమును ప్రారంభించి భూమిదుపరి ఏర్పాటు చేయబడిన బహిరంగ సభలో వారు ప్రసంగించుట జరిగింది. ఈ సందర్భంగా పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వంలో నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేద్దామని, ఆ దిశగా ఇప్పటికే ఇన్ఛార్జ్ పీవీఎస్ఎన్ రాజు నాయకత్వంలో పార్టీ శ్రేణులు అన్ని ఏకతాటిపై నిరంతరం ప్రజా పోరాటాలు చేస్తున్నారని, ఈ విషయంపై పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ తన సంతోషాన్ని వ్యక్తపరుస్తూ మద్దతు తెలియజేశారని అన్నారు. ఇన్ఛార్జ్ పీవీఎస్ఎన్ రాజు మాట్లాడుతూ చోడవరం నియోజకవర్గం అన్ని రకాలుగా వెనుకబాటుకు గురైందని, ఈ నాలుగు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో స్థానిక ఎమ్మెల్యే ధర్మశ్రీ నిర్లక్ష్యం మూలంగా పూర్తిగా నాశనం అయిపోయిందని, వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మన విజయం సాధించాలని, సాధించిన తర్వాత నియోజకవర్గంలో ఉన్న అన్ని సమస్యలను ఖచ్చితంగా పరిష్కరిస్తామని, ప్రజల జీవితాల్లో మెరుగును తీసుకొస్తామని, దీనికి జనసేన తెలుగుదేశం పార్టీ శ్రేణులు చాలా కష్టపడి పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు హూడి చక్రవర్తి, జనసేన పార్టీ మండల అధ్యక్షులు బలిజ మహారాజు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు చంద్రమౌళి, జనసేన పార్టీ నాయకులు అల్లాడ సురేష్, హరినాథ్, పరవాడ దొరబాబు, సోమిరెడ్డి బాబ్జీ, ఆర్పి త్రినాథ్, లాలం నరసింగరావు, రమేష్, మైచర్ల నాయుడు, డిఎస్ నాయుడు, తుమ్మపాల రమేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు సుర్ల రామకృష్ణ, బండారు శ్రీను, పంచాడ చంద్ర, బాబులు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
మనస్ఫూర్తిగా చిత్తశుద్ధితో చేస్తాడు తప్ప ఏదో మామ తూతూ మంత్రంగా కార్యక్రమాలు చేసేవాడు కాదు. ఈ మధ్య ఆయన తీసుకున్న కార్యక్రమాలన్నింటినీ మన పవన్ కళ్యాణ్ గారు ఆ కార్యక్రమాలన్నీ మన నాదెండ్ల మనోహర్ గారు నా ద్వారా విని చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు అయ్యా మన పివిఎస్ఎన్ రాజు అని చెప్పి పొగిడిన సందర్భం. అలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ రైతు కరువు మండలాలుగా ప్రకటించలేదని కార్యక్రమం తీసుకున్నాడు. ఏ ఏ విధంగా నీటిపారుదల ప్రాజెక్టులు అవ్వట్లేదు, రైతు నష్టపోతున్నాడు అన్న దాని మీద కానీ అన్ని రకాలుగా కూడా ఈ ప్రాంతంలో జరుగుతున్న ఇష్యూస్ మీదే ఆయన కార్యక్రమాలు తీసుకుని ముందుకెళ్తా ఉన్నాడు. మరి వాళ్ళు ఆయన పెట్టిన ప్రతి కార్యక్రమానికి నా సోదరుడు సహచరుడు కేఎస్ఎన్ రాజు కానీ, తాతయ్య బాబు కానీ, మరి ఈ మండలాల్లో మీలాంటి మండల పార్టీ అధ్యక్షులు, సర్పంచులు కానీ సంఘీభావం తెలుపుతా ఉన్నారు. నేను కోరేది ఒకటే, రెండు పార్టీలు కూడా ఏ అరమరికలు లేకుండా సోదర భావంతో పనిచేయండి. మన శత్రువు వైసీపీ కానీ మనకు మనం ఎవరికి కాదు. రెండు పార్టీల్లో మన పెద్దలు ఎవరికి నిర్ణయించి సీట్ ఇచ్చినా అది జనసేన అయినా తెలుగుదేశం అయినా మనం నెత్తిన పెట్టుకుని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అని చెప్పి తెలియజేస్తూ, మరి ఇలా ఒక మంచి కార్యక్రమంలో ఒక మండల పార్టీలో కార్యాలయం ఓపెన్ చేసి నన్ను భాగస్వామ్యం చేసినందుకు మా రాజుగారిని కానీ, మా బలిజ మహారాజును కానీ, ఇతర పెద్దలందరినీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నేను అక్కడ మీటింగ్ నెలకు ముప్పై వేలు సంపాదన మీ చేతిలో పెడితే ఉన్నాయా మీ చేతిలో పెడితే అని చెప్పారంటే పైనుంచి ఆదేశాలు వస్తే మండల పార్టీ ఎంపీపీలు, అధ్యక్షులు, ఎమ్మెల్యేనో చెప్తే వాళ్ళు వెళ్ళరు. కానీ మీ ఎమ్మెల్యే పాపం ఏమైనా తిట్టాలన్నా నాకు నోరు రావట్లేదు, ఎందుకంటే ఆయనకి టికెట్ ఇవ్వట్లేదట. ఈ ఐదు సంవత్సరాలు ఉద్ధరించింది చాలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆయన ఇంటికి పంపిస్తా ఉన్నాడట. ఇప్పుడు ఇది చెత్త అని చెప్పి తీసి మీ ఇంటి ముందు చెత్త ఇంకో పక్కింటి ముందు వేస్తే ఆ చెత్త బంగారం అయిపోదు. ఆ చెత్త ఎక్కడికి వెళ్ళినా చెత్తే అవుద్ది. అనకాపల్లి ఎమ్మెల్యేని ఇక్కడ పంపిస్తారంట. అక్కడ పనికిరానోడు చోడవరానికి పనికొస్తాడా ఒకసారి ఆలోచించేయమని నేను అడుగుతా ఉన్నాను. చెత్త ఎక్కడేసినా చెత్తే. ఇక్కడ తీసిన చెత్తను తీసుకెళ్లి ఈయన ఎంపీగాను ఇంకో నియోజకవర్గంలో బాగు చేస్తే ఈయన మహాత్ముడు అయిపోడు. చోడవరంలో పనిచేయనోడు ఇంకో నియోజకవర్గంలోకి వెళ్ళి మహాత్ముడు అయిపోడు. తెలుగుదేశం జనసేన పొత్తు మన బిడ్డల జీవితాన్ని, భావితరాలని నిర్దే ఒక ఒక గాడిని పెట్టే పొత్తు, ఒక దిశ దశ చూపించి ఒక బంగారం లాంటి భవిష్యత్తుని రాష్ట్రానికి ఇచ్చే పొత్తు. చంద్రబాబు నాయుడుకు పవన్ కళ్యాణ్ గారికి అధికారం కోసం కాదు ఈ పొత్తు. ఈ రాష్ట్రంలో మనందరి జీవితాలు బాగు చేయడం కోసం పెట్టిన పొత్తు కాబట్టి ఈ పొత్తును మీరందరూ ఆశీర్వదించండి. ఏదైతే ఇంత దారుణంగా ఈ రాష్ట్రానికి దోపిడీ గురి చేశారో వాళ్ళకు బుద్ధి చెప్పాలి అంటే తెలుగుదేశం జనసేన పొత్తును ఆశీర్వదించండి. రండి. లాంటి వాళ్ళు ఆడవాళ్ళు ఇచ్చిన డబ్బుని జాగ్రత్తగా సర్ది బడ్జెట్ వేసుకుని బిడ్డల చదువుకి ఎంత, ఇంటికి ఉప్పు పప్పు కాయగూరలు రైసు ఇవన్నిటికీ ఎంత, కొనుక్కునే వస్తువులకి ఎంత, ఇవన్నీ కూడా బడ్జెట్ వేసుకుని స్కూల్ ఫీజులకి ఎంత, ఇలా అన్నీ లెక్కేసుకుని మీరు ఖర్చు పెట్టి కుటుంబాన్ని భరించే మీకు ఆయన పెంచిన అన్ని వస్తువుల మీద ధరల మీద మీకు అవగాహన ఉంటుంది.
ఉప్పు, పప్పు, ఆయిల్ అన్నిటి మీద ధరలు పెంచాడు, గ్యాస్ మీద పెంచాడు. మీ బిడ్డ మీ ఆయన వాడే మోటార్ సైకిల్ పెట్రోల్ మీద పెంచాడు. ఇది అది అనకుండా ఆఖరికి నగరాల్లో అయితే మీరు పారేసే చెత్త మీద కూడా పన్నేశాడు. మీ రోడ్లు బాగోలేదు, మీ ఆయనకు ఒక ఆటో ఉంటుంది, ఈ దిక్కుమాల రోడ్లలో ఆ ఆటో వారానికి ఒకసారి రిపేర్ వస్తుంది. ఇవన్నీ ఏంటంటే కుడి చేత్తో ఇచ్చి ఎడమ చేత్తో లాగేసుకుంటా ఉన్నాడు. ఆయన ఇచ్చింది మీకు ఎందుకు ఉపయోగపడట్లేదు అనేది నూటికి నూరు శాతం. గతంలో మేము ప్రభుత్వాల్లో ఉన్నప్పుడు తెలుగుదేశంలో నేను ఎమ్మెల్యే చేశాను. దీనికి ముందు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము రోడ్లు వేసాం, నాణ్యమైన రోడ్లు వేసాం, నాణ్యమైన తాగునీరు ఇచ్చాం, సాగునీరు ఇచ్చాం, పోలవరం స్టార్ట్ చేసాం, రాజధాని స్టార్ట్ చేసాం. అన్ని రకాలుగా ఇక్కడ మన ఎత్తిపోతల పథకం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ శంకుస్థాపన చేసాం. ఇరవై వేల ఎకరాలు. ఏముందలే జనసేన అనుకున్న వాళ్ళు, అరే ఏదో ఉందరా జనసేన అనుకున్నారు. ఇప్పుడు జనసేనే ఉందరా అనుకునే పరిస్థితికి తీసుకొచ్చిన రాజు గారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి టీం ఉంటే అధ్యక్షుడికి పని సులువు అవుద్ది నాలాంటి వాడికి. మరి ఒక మండలంలో ఒక చిన్న ప్రాంతంలో మీటింగ్ పెట్టిన ఇంతమంది వచ్చారు అంటేనే, ఆదివారం అంటే చాలా మంది ఏదో మెచ్యూరిటీ ఫంక్షన్లో, ఇతరత్ర ఫంక్షన్లో. సోదర సమానులు, నాకు అత్యంత ఆప్తులు. నేను ఈరోజు జనసేనలో ఉన్నానంటేనే నన్ను మొట్టమొదట ఒక సంవత్సరం సంవత్సరం నుంచి మీలాంటి రావాలండి అని చెప్పి ఇంటికి వచ్చి నన్ను ఆహ్వానించిన నా ప్రియ మిత్రుడు, మీ అందరి అభిమాన నాయకుడు, చోడవరం ఇన్ఛార్జ్ pvsnరాజు గారు, జనసేన మండల పార్టీ అధ్యక్షుడు కార్యక్రమాల మీద మీటింగ్ పెట్టి, నేను రాజుగారు ఏదో క్యాజువల్గా పిలిచారులే ఊ అన్నాను, ఈరోజు ఊ అందా అని చెప్పి ఆ కార్యక్రమాలు పెట్టుకుంటే రాజుగారు ఎలా అంటాడంటే, మీ రాజుగారు కార్యసాధకుడు, మీ పెళ్ళి ఆగిపోయినా పర్లేదు కానీ నా పెళ్లికి రావాలి అన్నాడు. నా పెళ్లి వాయిదా చేసుకుని ఆయన పెళ్లికి వచ్చాను. అంటే కొంతమంది దగ్గరికి వెళ్ళాలంటే కష్టపడి వెళ్ళడం, ఇష్టపడి వెళ్తాం. అలాంటి వ్యక్తుల్లో ప్రథముడు నా సోదరుడు రాజుగారు. ఏదన్నా పిలుపులో ఆప్యాయత ఉంటుంది, చేసే కార్యక్రమంలో చిత్తశుద్ధి ఉంటుంది. మీ పట్ల ప్రేమతో చేస్తాడు కాబట్టి చేస్తాడు కానీ కార్యక్రమాలు నటించడు.
మరి మా బలిజ తలపక్కదేమో మహారాజు పేరు రాజులకే రాజు మహారాజు. మా బలిజ మహారాజు ఆయన కోరిక చెప్పాడు, రాజుగారికి ఏదో ఇక్కడ కావాలి అని చెప్పి. కానీ రాజుగారు ఏం చెప్పాడు? మాకు ఎవరనేది అంత సంబంధం లేదు, వైసీపీ ఓడించటమే మా ధ్యేయం అని చెప్పాడు. అది హోందాతనం, సభా మర్యాద. ఇది ప్రేమ అయితే అది సభా మర్యాద, హోందాతనం. అందుకే నాకు రాజుగారు నచ్చుతారు. మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయడు, ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయడు, వేదిక మీద కూర్చున్న ఇతర పార్టీలను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయడు. ఒక చాలా సమర్థవంతమైన ప్రేమతో కూడిన బాధ్యతతో కూడిన రాజకీయం చేసే వ్యక్తి మా జిల్లాలో నాకు ఎవరన్నా ఉన్నారు అంటే అది pvsnరాజు గారి తర్వాత. ఎన్ని కార్యక్రమాలంటే నేను ఈ పార్టీలోకి వచ్చి అధ్యక్షుడైన తర్వాత ఈ నియోజకవర్గానికే నేను ఐదారు సార్లు వచ్చానంటే ఈ రెండు నెలల్లో ఆయన చేసిన, అంటే నేను వచ్చినవి కాకుండా ఎన్నో ఇంకా పిలిచినవి ఉన్నాయి. అలా కార్యక్రమాలు ప్రతి వారం ఒకటో రెండో ధర్నాలు కానీ, నిరసనలు కానీ, లేకపోతే ప్రశ్నించే కార్యక్రమాలు కానీ ఇలాంటివి చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాను. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, భగవంతుడు రాజుగారికి బంగారం అంటే రాజకీయ భవిష్యత్తునివ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను. నా వల్ల రాజుగారికి మేలు జరిగే కార్యక్రమం ఏదన్నా ఉంటే నూటికి నూరు శాతం కూడా న్యాయం జరుగుద్దని కూడా మీకు తెలియజేస్తాను. మరి ఈరోజు మీరు బ్రహ్మాండంగా ఎంతో ఆనందోత్సవాలతో రోలుగుంటలో పార్టీ కార్యాలయం ఓపెన్ చేసుకున్నారు.
ఇవాళ రాలేని పరిస్థితి, ఎందుకంటే మాకు చాలా పనులు ఉన్నాయి. నేను చాలా ప్రత్యేకంగా మా రోలుగుంట మండలం ఒకసారి చూసి వెళ్ళాలి, మీరు చాలా ఇష్టంగా మరి మా క్యాడర్ అంతా మీకోసం వెయిట్ చేస్తున్నారంటే చాలా ఒత్తిడిగా వచ్చారు. వారు మళ్ళీ వెంటనే ప్రోగ్రామ్ ఉంది, ఇక్కడి నుంచి ఒక పది నిమిషాలు బయలుదేరాలి, వారు మళ్ళీ పెందుర్తి వరకు వెళ్ళాలి. వారు అమూల్యమైన సందేశాన్ని మీకు ఇస్తారు. ఇవ్వడానికి ముందు ఒక రెండు మాటలు నేను చెప్తాను, తర్వాత మళ్ళీ మాట్లాడతాను. వైసీపీ ప్రభుత్వం ఏ స్థాయిలో రాజకీయాలు చేస్తుందంటే, ఒక జనసేన పార్టీ మీటింగ్ రోలుగుంటలో పెట్టుకుంటుంటే ఆ గ్రామాల నుంచి వచ్చే జనసేన అభిమానుల్ని వాలంటీర్స్ పెట్టి రాత్రి అంతా వెళ్ళొద్దు రోలుగుంట అని చెప్పే పరిస్థితి వచ్చేసింది. చివరికి చాలా గ్రామాల నుంచి ఫోన్ చేస్తారు, సార్ మేము వద్దాం అనుకున్నాం కానీ వాలంటీర్ బయలుదేరుతున్నారండి, ఏదో ఆపేస్తారట, మా అమ్మ నాన్న ఉండమన్నారంటే తమ్ముడు ఉండండి, మూడు నెలలు పోయిన తర్వాత అసలు వైసీపీ ప్రభుత్వం భూస్థాపన చేసేద్దామని చెప్పారు. ఒక మూడు నెలలు మాత్రం వెయిట్ చేయండి. పార్టీ సమావేశాలు కూడా రాకుండా చేసే ప్రక్రియ రోలుగుంట మండలానికి వచ్చేసిందంటే రోలుగుంట గ్రామంలో కూడా వచ్చేసిందంటే వైసీపీ ప్రభుత్వానికి రోజులు దగ్గర పడినట్టే. చాలా సంతోషం. ముఖ్యంగా మా అమ్మలందరూ వచ్చారు, నాన్నలు వచ్చారు. తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు గారికి, విచ్చేసిన సోదరులు సర్పంచ్ అందరికీ, మా పార్టీ మండల ప్రెసిడెంట్ గారికి, ముఖ్యంగా మహారాజు గారికి, వెనక ముందు నడిపిస్తున్న జనసేన పార్టీ రోలుగుంట మండల మండల మన కార్యవర్గానికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రమేష్ బాబు గారు సమయభావం ఉందని చెప్పడం వల్ల మరి వారు కొంచెం కూర్చుని వెళ్ళాలి. ఆ సమయం అనేది వారికి ఈ రోజు కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి వారు అమూల్యమైన సందేశం ఇస్తారు. తర్వాత మనం మాట్లాడుకుని నెమ్మదిగా మనం విండో చేస్తూ వెళ్దాం. పెద్దలు రమేష్ బాబు గారి కోసం కూడా మాట చెప్పాను. మీలో చాలా మంది.
పెడతారని చూస్తున్నారు. నేనైతే శిరస పెద్దల మాటలకు కట్టుబడి చోడవరం నియోజకవర్గంలో పివిఎస్ఎన్ రాజు గారికి ఇవ్వనండి, ఎవరికంటే ఇవ్వనివ్వండి, భగవంతుడి సాక్షిగా కష్టపడి పనిచేసి రెండు వేల ఇరవై నాలుగులో ఈ చోడవరం నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు సీట్లలో ఫస్ట్ సీటు మనం గెలిపించి పంపించాలని చెప్పేసి సభామూలకంగా మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నానండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి.
అలాగే తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి జన సైనికులకు, అలాగే వీర మహిళలకు, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈవేళ జరుగుతున్నటువంటి
గెలుపు నెల్లేరు మీద నలకలాంటిది. ఎందుకంటే అలా అని చెప్పేసి మీరు ఎవరు అదే పడకండి, ధైర్యంగా మన సీటు గెలిచేసినట్టే. ఎందుకంటే మరి చోడవరం నియోజకవర్గంలో జనసేన పార్టీ, టీడీపీ పార్టీ అంత బలంగా ఉంది. మరి మీరు ఇంకా సరే గ్రామాలలో వాలంటీర్స్ కి భయపడి కొంతమంది రాలేదని చెప్పి మా సోదరులు కూడా చెప్పారు. అది వాస్తవమే. ఎందుకంటే గ్రామాలలో ఆపేస్తున్నారు వాలంటీర్స్ కొంతమంది. వాళ్ళు చాలా సడిగా పవన్ కళ్యాణ్ గారి గురించి, మా పార్టీ గురించి కొంచెం తక్కువగా చేసి ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తారు చాలా మంది. ఏ మీ సీఎం, మీకు సీఎం పదవి లేదంట కదా. ఒరే మాకు సీఎం పదవి మనం చూసుకుంటాం, మా మేము చూసుకుంటాం, మీకెందుకు? వైసీపీ.
చదువుకున్న విద్యార్థి కావచ్చు, లేకపోతే ఒక వ్యాపార వ్యక్తి కావచ్చు, లేదంటే డైలీ పని చేసుకునే కూలి కావచ్చు, వాళ్ళందరూ ఏం చేస్తారు, వాళ్ళు ఎలా డెవలప్ అవ్వాలి అన్న ఆలోచన ఉన్న వ్యక్తి మన పివిఎస్ఎన్ రాజు గారు. అలాంటి వ్యక్తి ఈ నియోజకవర్గంలో ఉండడం మీ అదృష్టం. ఒక విధంగా చెప్పాలంటే ఈ ఐదు సంవత్సరాలుగా ఆయన చేసిన కార్యక్రమాలు ఈ జిల్లాలోనే ఎవరు కూడా చేయట్లేదు. అలాంటి వ్యక్తి ఈ ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించినందుకు, అలాగే రోలుగుంట ఇన్ఛార్జ్ మరియు ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అండ్ ఇక్కడ విచ్చే
వీర మహిళలకి, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, జిల్లా నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈనాటి ఈ కార్యక్రమం జనసేన పార్టీ కార్యాలయం అనేది చోడవరం నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో ఉండాలనేసి మా pvsnరాజు గారు తెలియజేసిన తర్వాత మొదటగా రావికమతం మండలంలో కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. ఈ రోజు రోలుగుంట మండలంలో కార్యాలయం ఓపెనింగ్ చేసి పార్టీ బలోపేతం చేయడం కోసం ఒక కార్యాలయం అవసరం, ప్రజల సమస్యలు తెలుసుకోవడం కోసం కార్యాలయం అనేది ఏర్పాటు చేసి ప్రజలకు మరింత చేరువ చేయడం కోసం పార్టీని ఈ కార్యాలయం ఓపెనింగ్ చేసినటువంటి రోలుగుంట మండల టీం సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారు పార్టీ పట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు బేసిక్గా మాలాంటి వాళ్ళందరం కూడా.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.